Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. డిజిటల్ పేమెంట్స్ వాడే వాళ్లకు ఒక రీసెంట్ నోటిఫికేషన్ షాక్ ఇచ్చింది. గూగుల్ ప్లే నుంచి వచ్చిన అలర్ట్లలో పేటీఎం యూపీఐ సర్వీసులు ఆగిపోతాయని ఒక మెసేజ్ కనిపించింది. దీంతో చాలామంది యూజర్లు పేటీఎం యూపీఐ పూర్తిగా బంద్ అవుతుందేమోనని భయపడ్డారు. అయితే ఇందులో ఉన్న అసలు విషయం ఏంటంటే, గూగుల్ ప్లే పంపిన ఆ మెసేజ్ నిజానికి ఇన్కంప్లీట్గా ఉంది. దాంతో అనవసరమైన గందరగోళం వచ్చింది. 2025 సెప్టెంబర్ 1 నుంచి Paytmకి చెందిన @paytm UPI handles Google ప్లేలో పేమెంట్స్కి యాక్సెప్ట్ కావు. గూగుల్ నోటిఫికేషన్లో కూడా ఆగస్టు 31 వరకు @paytm UPI handles పనిచేస్తాయని, ఆ తర్వాత గూగుల్ ప్లే పేమెంట్స్కి ఇవి ఉపయోగించలేమని స్పష్టం చేసింది. ఎన్పిసిఐ సూచనల ప్రకారం ఈ మార్పులు జరుగుతున్నాయి. ఇది చదివిన యూజర్లకు పేటీఎం యూపీఐ మొత్తం ఆగిపోతుందన్న ఫీలింగ్ వచ్చింది. కానీ అది నిజం కాదు. ఈ మార్పు అన్ని యూపీఐ ట్రాన్సాక్షన్లకి కాదు, కేవలం రికరింగ్ పేమెంట్స్కు మాత్రమేనని పేటీఎం క్లారిటీ ఇచ్చింది. అంటే YouTube premium, Google one storage లేదా ఇతర యాప్ల సబ్స్క్రిప్షన్ లాంటి ఆటోమేటిక్ పేమెంట్స్కి మాత్రమే వర్తిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే యూపీఐ ద్వారా మనీ సెండ్ చేయడం, క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి చెల్లింపులు చేయడం, మర్చెంట్ ట్రాన్సాక్షన్లు చేయడం ఇవన్నీ మామూలుగానే వర్క్ అవుతాయి. కానీ మీరు రికరింగ్ పేమెంట్కి @paytm handle వాడుతుంటే ఇప్పుడు దాన్ని కొత్త హ్యాండిల్కి అప్డేట్ చేయాలి. ఆ కొత్త హ్యాండిల్స్ ఏవంటే @PTHDFC, @PTAXIS, @PTYES, @PTSBI. ఉదాహరణకి మీ పాత యూపీఐ ఐడి rajesh@paytm అయితే అది ఇప్పుడు మీ బ్యాంక్ని బట్టి rajesh@PTHDFC లేదా rajesh@PTSBI లాగా మారుతుంది. ఇక్కడ గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే 2025 ఆగస్టు 31 వరకే మీ పేమెంట్ మ్యాండేట్స్ని అప్డేట్ చేసుకోవాలి. లేని పక్షంలో ఆటో డెబిట్స్ ఫెయిల్ అవుతాయి. అందుకే గూగుల్ ప్లే ముందుగానే అలర్ట్ పంపింది. ఇలా ఎందుకు జరుగుతుందంటే ఎన్పిసిఐ గైడ్లైన్స్ ప్రకారం పేటీఎం ఇప్పుడు టీపీఏపీగా పనిచేస్తుంది. ఈ మార్పు వల్ల పేటీఎం సిస్టమ్ మరింత సెక్యూర్, రిలయబుల్గా అవుతుంది. పేటీఎం చెప్పినట్లు కేవలం రికరింగ్ పేమెంట్స్కి మాత్రమే కొత్త యూపీఐ హ్యాండిల్ అవసరం. సాధారణ యూపీఐ పేమెంట్స్కి మాత్రం ఎటువంటి అంతరాయం ఉండదు. పేటీఎం యూజర్లు ఇప్పుడు చేయాల్సింది ఏమిటంటే తమ అన్ని రికరింగ్ పేమెంట్స్ని చెక్ చేయాలి. YouTube, Google Drive, OTT, fitness apps వంటివి అన్నీ చూసి అక్కడ ఉన్న పాత @paytm UPI ఐడిని కొత్త ఐడితో అప్డేట్ చేయాలి. ఆటో అప్డేట్ కాకపోవచ్చు కాబట్టి ప్రతి సబ్స్క్రిప్షన్లో మాన్యువల్గా మార్చడం తప్పనిసరి. మీరు ఇష్టపడితే ఇతర యూపీఐ యాప్లకు మారవచ్చు, లేదా డెబిట్, క్రెడిట్ కార్డులతో కూడా రికరింగ్ పేమెంట్స్ కొనసాగించవచ్చు. పేటీఎం యూపీఐ ఆగిపోతుందని అనుకోవాల్సిన అవసరం లేదు. వన్ టైం ట్రాన్సాక్షన్లు సేఫ్. కేవలం రికరింగ్ పేమెంట్స్కి మాత్రమే కొత్త హ్యాండిల్ అప్డేట్ చేయాలి.
For more updates, please subscribe Dhootha Media.